Welcome back to LOONEY BOYS. Guys, ఈరోజు అయితే ఆగస్ట్ ఫిఫ్టీన్ అనమాట. నేనైతే చాలా ఎక్సైటెడ్మెంట్గా ఉన్నా అనమాట. ఎందుకంటే మన కంట్రీలో సెలబ్రేట్ చేసుకోవడం వే వేరు, పక్కన కంట్రీకి వచ్చి మనం మన నేషనల్ అంతంని ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తుంటే మనం రావడం వేరు. నేనైతే ఇప్పుడైతే కువైట్లో అయితే ఆగస్టు ఫిఫ్టీన్ అయితే సెలబ్రేట్ చేస్తున్నారు ఇండియన్ ఎంబసీలో. నేనైతే అక్కడికి వెళ్తున్నాను గైస్, మీకు కూడా చూపిస్తాను అక్కడికి వెళ్ళి ఏ- ఏంది సిచ్యువేషన్ ఎట్లుందో. మనమైతే ఇక్కడికి వచ్చేసినాం అనమాట ఇండియన్ ఎంబసీ దగ్గరికి. ఇండియన్ ఎంబసీ దగ్గరికి వస్తే మనం బండి పార్కింగ్ లో పెట్టి వాకింగ్ చేసుకుంటూ పోతుంటే మన వాళ్ళు అయితే బస్సులో అయితే పోతున్నారు. ఎందుకు అనుకున్న చూసినాక బస్సు ఎక్కిన తర్వాత తెలిసింది మన ఇండియన్ ఎంబసీ వాళ్ళు అయితే బస్సు అయితే పెట్టినారనమాట. ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత ఇంకో ఫీజులు ఎగిరిపోయిన విషయం ఏంటంటే ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. మన ఇండియా వాళ్ళు ఇంతమంది వచ్చినారని అనుకోలేదు నేను. ఇంకోటి ఏంటంటే ఫ్రైడే పడింది కాబట్టి వచ్చేసినారు అందరు అయితే. ఫ్రైడే అంటే కువైట్లో చుట్టి కదా, అంటే హాలిడే, అందువల్ల రావడం అయింది. అందరూ మంచి మంచి పాష్ డబ్బు సంపాదించిన వాళ్ళంతా ఈడే ఉన్నారు ఈ రోజు అయితే. ఇంకోటి ఏంటంటే గైస్, ఈడ కచరా కనిపిస్తుందా? ఈ కచరా వల్ల అంతా మనకైతే బ్యాడ్ నేమ్ వస్తుంది అనమాట. ఇట్లా చేయకండి. చూసారు కదా, ఫైనల్లీ మనమైతే వచ్చేసి ఫ్లాగ్ హోస్టింగ్ చేసేసుకున్నాము. మనకి నాకైతే చాలా చాలా గర్వంగా అనిపించింది. వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to LOONEY BOYS. Signing off.